కేవలం తల్లులు వేరవడం వల్లనే వారి గుణాలు మారిపోయాయా? లేక దీని వెనుక సృష్టికర్త బ్రహ్మ రాసిన విధి రాత ఏదైనా ఉందా? సకల జీవరాశుల పుట్టుకకు కారణమైన ఆ ఆది దంపతుల గురించి, అన్నదమ్ముల మధ్య చిచ్చురేపిన ఆ అసలైన కారణాన్ని గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ కథ మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. బ్రహ్మదేవుడు తన సంకల్పంతో మానసపుత్రులను, ఆ తరువాత స్వయంభువ మనువును సృష్టించాడని. అయితే సృష్టిని అనంతంగా విస్తరించడానికి ఈ ప్రయత్నం సరిపోలేదు. అప్పుడు బ్రహ్మదేవుని కుడి బొటనవేలు నుండి జన్మించిన దక్ష ప్రజాపతి ఈ బాధ్యతను తన భుజాలపై వేసుకున్నాడు. దక్ష ప్రజాపతి వీరణి అనే ఆమెను ధర్మపత్నిగా స్వీకరించాడు. వారి అనురాగానికి గుర్తుగా ఏకంగా అరవై మంది కుమార్తెలు జన్మించారు. వీరంతా సామాన్యులు కాదు, సృష్టిని ముందుకు నడిపించే శక్తి స్వరూపిణులు. దక్షుడు తన కుమార్తెలను ధర్ముడికి, చంద్రుడికి, అగ్నిదేవుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. కాని అందరికంటే ముఖ్యమైన ఘట్టమేమిటంటే తన పదమూడు మంది కుమార్తెలను ఒకే ఒక్క ఋషికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ ఋషి పేరే Kashyapa Prajapati. కశ్యపుడు సాక్షాత్తు మరీచి మహర్షి కుమారుడు, బ్రహ్మదేవుని మనుమడు. తపోశక్తిలో ఆయనకు సాటి ఎవరూ లేరు. అందుకే దక్షుడు తన పదమూడు మంది కుమార్తెలను, అంటే అదితి, దితి, ధను, కాళ, ధనాయు, సింహిక, క్రోధవస, ప్రాధ, విశ్వ, వినత, కపిల, ముని, కద్రువలను కశ్యపుడికి ఇచ్చాడు. ఈ పదమూడు మంది భార్యల ద్వారా కశ్యపుడు సృష్టించిన సంతానమే ఈనాడు మనం చూస్తున్న ఈ అనంత విశ్వం. కశ్యపుడి భార్యలలో పెద్దది, పరమ సాత్వికురాలు అదితి. అదితి అంటే హద్దులు లేనిది, అనంతమైనది అనర్థం. ఆమె కోరిక ఒక్కటే, లోకలకు మేలు చేసే సంతానం కావాలి. ఆమె గర్భాన జన్మించినవారే ద్వాదశ ఆదిత్యులు. ధాత, అర్యముడు, మిత్రుడు, శక్రుడు అంటే ఇంద్రుడు, వరుణుడు, అంశుమంతుడు, భగుడు, వివస్వంతుడు అంటే సూర్యుడు, పూషుడు, సవిత్రుడు, త్వష్ట, విష్ణువు అంటే వామనుడు. వీరినే మనం ముప్పై మూడు కోట్ల దేవతలుగా కొలుస్తాం. వీరు సత్వగుణంతో, కాంతితో, ధర్మంతో ప్రకాశించేవారు. కాని కథ ఇక్కడే మలుపు తిరిగింది. కశ్యపుడి రెండవ భార్య దితి. ఈమె అదితికి చెల్లెలే అయినా గుణంలో పూర్తి విరుద్ధం. తన అక్కపిల్లలైన దేవతలకు స్వర్గాధిపత్యం దక్కడం ఆమె సహించలేకపోయింది. నా పిల్లలే అందరికంటే బలవంతులుగా ఉండాలి, వారు దేవతలను జయించాలి అనే బలమైన కోరిక, అసూయ ఆమెలో ఉండేవి. ఆమె గర్భాన జన్మించిన వారే దైత్యులు. వీరినే మనం రాక్షసులు లేదా అసురులు అంటాం. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు వంటి మహాబలవంతులు ఈమె బిడ్డలే.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన ఉపకథ ఉంది. ఒకసారి దితి ఇంద్రుణ్ణి చంపగలిగేంత బలవంతుడైన కొడుకు కావాలని కశ్యపుణ్ణి కోరింది. కశ్యపుడు ఆమె కోరికను మన్నించి, నువ్వు వెయ్యి సంవత్సరాలు పవిత్రంగా నియమనిష్టలతో ఉంటే అలాంటి కొడుకు పుడతాడు అని వరమిచ్చాడు. అది తెలిసిన ఇంద్రుడు మారువేషంలో వచ్చి దితికి సేవ చేయడం మొదలుపెట్టాడు. వెయ్యి సంవత్సరాలు పూర్తి కావడానికి ఇంకొద్ది రోజులే ఉండగా ఒకరోజు మధ్యాహ్నం దితి అలసిపోయి కాళ్లు కడుక్కోకుండానే నిద్రపోయింది. ఆ అపవిత్ర సమయాన్ని ఆసరాగా చేసుకుని ఇంద్రుడు సూక్ష్మరూపంలో ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. తన వజ్రాయుధంతో ఆ పిండం ముక్కలు చేశాడు. ఆ పిండం ఏడుస్తున్నప్పుడు మా రుద అంటే ఏడవకు అని చెబుతూ దాన్ని నలభై తొమ్మిది ముక్కలు చేశాడు. వారే మరుత్తులు అనే దేవతలుగా మారారు. అంటే రాక్షసులుగా పుట్టాల్సినవారు ఇంద్రుడి చొరవతో దేవతలుగా మారిపోయారు. కశ్యపుడి సృష్టి అక్కడితో ఆగలేదు. ఆయన భార్య ధనుకు పుట్టినవారే దానవులు. వీరు కూడా రాక్షసజాతికి చెందినవారే. మాయాజాలంలో వీరు దిట్టలు. మరో భార్య వినతకు పుట్టినవాడే పక్షుల రాజు గరుత్మంతుడు మరియు సూర్యుని రథసారథి అరుణుడు. మరో భార్య కద్రువకు పుట్టినవారే ఈ లోకంలోని సకల సర్పాలు. ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు వంటి నాగులు ఈమె సంతానమే. అందుకే గరుత్మంతుడికి పాములకు పడదు. ఇది వారి తల్లుల మధ్య ఉన్న పందెం వల్ల వచ్చిన వైరం. ముని అనే భార్యకు అప్సరసలు, గంధర్వులు పుట్టారు. సురభి అనే భార్యకు గోవులు అంటే ఆవులు, గేదెలు పుట్టాయి. క్రోధవస అనే భార్యకు పులులు, సింహాలు వంటి క్రూర మృగాలు పుట్టాయి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ భూమి మీద పాకే చీమ నుండి ఆకాశంలో ఎగిరే గరుడ పక్షి వరకు, స్వర్గంలో ఉండే ఇంద్రుడి నుండి పాతాళంలో ఉండే రాక్షసుడి వరకు అందరూ ఆ కశ్యప ప్రజాపతి పిల్లలే. మనమంతా ఒకే కుటుంబం. బ్రహ్మపురాణం చెబుతున్న ఈ సత్యం వెనుక ఒక లోతైన వేదాంత రహస్యం దాగి ఉంది. పురాణాల ప్రకారం సృష్టి ఆరంభంలో రాక్షసులు కూడా వేదాలను చదివేవారు, శివుణ్ణి బ్రహ్మను మెప్పించి వరాలు పొందేవారు. హిరణ్యకశిపుడు, రావణుడు వంటివారు గొప్ప శివభక్తులు. కాని వారికి లేనిది ఒక్కటే, ధర్మం. బలం ఉంది, బుద్ధి ఉంది, కాని ఆ బలాన్ని ఇతరులను పీడించడానికి వాడారు. అదే వారిని రాక్షసులుగా మార్చింది. దేవతలు తమ బలాన్ని లోక రక్షణకు వాడారు. అదే వారిని దేవుళ్లుగా నిలబెట్టింది. దీని అంతరార్థమేమిటంటే, కశ్యపుడు అంటే మనలోని జీవాత్మ, అదితి అంటే దేవతల తల్లి, మనలోని మంచి ఆలోచనలు, వెలుగు.
దితి అంటే రాక్షసుల తల్లి, మనలోని అహంకారం, అసూయ, చీకటి. ప్రతి మనిషిలోనూ ఈ రెండు గుణాలు ఉంటాయి. మనలోని దైవత్వాన్ని అంటే మంచిని పెంచుకుంటే మనం దేవతలవుతాం. మనలోని స్వార్థాన్ని, క్రూరత్వాన్ని పెంచుకుంటే మనమే రాక్షసులవుతాం. యుద్ధం బయట ఎక్కడో జరగడం లేదు, నిరంతరం మన మనస్సులోనే జరుగుతోంది. సృష్టి ఇలా విస్తరించింది. జీవరాశులన్నీ భూమిని నింపేశాయి. అంతా బాగానే ఉంది అనుకుంటున్న సమయంలో ధర్మం దారి తప్పింది. రాజులు అహంకారులుగా మారారు. భారం పెరిగిపోయిన భూమాత ఆ బ్రహ్మదేవుణ్ణి వేడుకుంది. అప్పుడు యుగాలను అంతం చేసే ఒక ప్రళయం ముంచుకు వచ్చింది. సముద్రాలు పొంగాయి, ఆకాశం చిల్లులు పడింది, భూమి మొత్తం నీట మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో ఈ సృష్టిని, వేదాలను కాపాడడానికి సాక్షాత్తు శ్రీమహావిష్ణువు ఒక చిన్న చేపపిల్ల రూపంలో వచ్చాడు. అదే మత్స్యావతారం. దేవతలు, రాక్షసులు, పక్షులు, పాములు అందరూ ఒకే తండ్రి బిడ్డలని తెలుసుకున్న తరువాత మీకు ఏమనిపించింది? ఈ సృష్టి విచిత్రం గురించి మీ అభిప్రాయాన్ని కింద తెలియజేయండి. ఈ కథనం మీకు నచ్చితే దయచేసి మీ మద్దతును తెలియజేయండి. మన ప్రాచీన విజ్ఞానాన్ని, పురాణాల గొప్పతనాన్ని అందరికీ పంచండి. ఇలాంటి ఆసక్తికరమైన, జ్ఞానవంతమైన విషయాల కోసం మా మాధ్యమాన్ని తప్పకుండా అనుసరించండి. గంట గుర్తును మ్రోగించడం మరిచిపోకండి. అప్పుడే మా తదుపరి కథనం మీకు వెంటనే చేరుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.